ఇది మెయిన్ ఎంట్రన్స్ kamakshiamma temple. pournami చంద్రుడు ఎంత వైభవంగా కనిపిస్తున్నాడో చూడండి. వైశాఖ pournami అసలు kanchi మొత్తం అంతా పండుగ వాతావరణం నెలకొందండి. రాత్రి తొమ్మిదిన్నర టైంకి ఇలా ఉందంటే ఆలోచించండి kanchi. ఇంకా అసలు పగలైతే ఎటు వెళ్ళాలో తెలియటం లేదు. ఎటైనా వెహికల్స్ వెళ్ళట్లేదు, ఖచ్చితంగా నడిచి వెళ్ళాల్సిందే. అన్ని వైపులా బ్లాక్ చేసేసారు. చూసారా అండి పసుపులతో అలంకారాలు అమ్మవారివి. ఇది నేను ఎందుకు తీస్తున్నానంటే అసలు రెండే రెండు అమ్మవారి టెంపుల్ అండి. అసలు కళ్ళు సరిపోవు చూడటానికైతేనే. ఈ టైంలో pournami కదా, అందుకని చక్కగా దీపాలు పెట్టేసుకుంటున్నారు భక్తులంతా. అమ్మవారి ధ్వజస్తంభం, ఈ లైన్స్, అటువైపు అంతా కిచెన్ అంటే భక్తులకి పెట్టుకోవడానికి దీపాలకు కూడా అవకాశం ఉంటుంది. ఇవన్నీ లైన్స్. మార్నింగ్ అయితే అసలు ఖాళీ లేదు టెంపుల్. ఇప్పుడు నైన్ థర్టీ అయిపోయింది, అందువల్ల లీజర్గా దర్శనం చేసుకోగలుగుతున్నాం. ఇది గుళ్ళో ఎంటర్ అయ్యేటప్పటికి ఎడం చేతి వైపుకి వస్తుందండి, అది కుడి చేతి వైపు.
ఇక్కడ విచిత్రం ఏంటంటే దేవుడి విగ్రహాల దగ్గర కూడా మనకి నేమ్స్ మెన్షన్ చేయరండి. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మెన్షన్ చేయరు, ఓన్లీ అలా తమిళంలో మెన్షన్ చేస్తారు. అది మనకు కొంచెం కష్టమైపోతుంది. ఎటు చూసినా పండగ వాతావరణం. ఇప్పుడైతే టైం టెన్ అయింది. టెన్లా లేదు, పట్ట పగల్లాగా భక్తులతో కిటకిటలాడిపోతుంది అమ్మవారి ఆలయం. యాజ్ యూజువల్ మేడి మరి అదేంటి మారేడుకాయలు కూడా చెట్టు నిండా నేను ఇదివరకు చెప్పినట్టు కాసేస్తున్నాయండి. వైశాఖ pournami సందర్భంగా అనుకోకుండా ఈరోజు kanchi kamakshi అమ్మ దర్శనానికి రావటం అమ్మ అనుగ్రహం కింద భావిస్తూ నా కళ్ళతో చూసిన అమ్మవారి ఉత్సవాలు మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నిజంగా అయితే వసంత మండపం చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ అమ్మ ప్రతి సంవత్సరం ఉత్సవం ఇలాగే జరుగుతూ ఉంటది. అనుకోకుండా ఈ సంవత్సరం కూడా నేను ఆ రెండు రోజులు అమ్మని దర్శించుకునే భాగ్యం ఆ అమ్మవారి అనుగ్రహం కింద భావిస్తూ ఆ అమ్మవారి భక్తులందరి మీద కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి.
నిజానికండి kanchiలో ఉగాది తర్వాత వైశాఖ మాసంలో pournami చాలా విశిష్టమైనదంటండి. ఈ మూడు రోజులు pournami రోజు తర్వాత ఇంకొక రెండు రోజులు అంటే త్రీ డేస్ అమ్మవారికి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయండి. మొదటి రోజు అమ్మవారు బంగారు రథం మీద ఉరవీధుల్లో ఊరేగుతూ ఉంటారండి. అమ్మవారి రథం ముందండి ఆదిశంకరాచార్యుల వారు రథం మీద తీసుకెళ్తారండి. ఆదిశంకరాచార్యుల వారిని అంటండి ప్రతి సంవత్సరం శంకరాచార్య జయంతి రోజున పది రోజుల పాటు ఉత్సవాల కింద చేస్తూ పది రోజులు అమ్మవారి దేవాలయంలో అంటే kamakshiamma ముందు సౌందర్య లహరి చదివి ప్రతిరోజు వినిపించి ఆ తర్వాత పురవీధుల్లో ఊరేగిస్తూ పట్టాభిషేకం చేస్తారంటండి శంకరాచార్యుల వారికి. కానీ మళ్ళీ ఈ వైశాఖ pournami రోజు ఒక్కరోజు మాత్రం ఈ ఆదిశంకరాచార్యుల వారు అమ్మ ముందు నడుస్తూ ఉంటే అమ్మవారి రథం వెనకాల వెళ్తూ ఉంటుందండి. అదృష్టమో అమ్మవారి నాకు కనిపించాలి, నాకు అదృష్టాన్ని కల్పించాలనుకున్నారో కానండి, నేను ఈ సంవత్సరం ఆ విధంగా అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందండి.
వ- ఆ, క- అసలు kanchi మొత్తం అండి ఒక ఆ, ఎలా ఉందంటే పండగ వాతావరణం. అంటే మొత్తం ఊరంతా పండగ. మనకి సంక్రాంతి ఎలా చేసుకుంటామో కంచిలో అలా ఉన్నదండి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎటెళ్ళాలో తెలియక రోడ్డు మీద ఏ కిలోమీటర్ల పాటు నడిచానేమో అనిపించేసిందండి నాకు. అలా నాకు తెలియకుండా ఇరుక్కుపోయాను అనుకోవాలో, లేకపోతే స్వామి అమ్మవార్ల దివ్య దర్శనం నాకు చూపించడం కోసం నన్ను అలా ఇరికించేశారు అని అనుకోవాలో, కానీ నేనైతే అసలు ఇటువంటివి నాకు తెలిస్తే మాత్రం జనం ఎక్కువ ఉంటారంటే జనరల్గా గుడికి వెళ్ళడమే మానేస్తానండి. నాకు ఇంట్లోనే అమ్మని తలుచుకోవచ్చు, ఎక్కడుంటే అక్కడే అమ్మ. ఆ జనం మధ్యలో హడావిడిగా తోసుకుంటూ ఏం చూస్తామో అని ఆలోచించే నేను అనుకోకుండా అలా ఆ- ఆ ఉత్సవాలన్నింటిలో పార్టిసిపేట్ చేయటం అమ్మ ఆశీర్వాదం కిందే భావిస్తున్నానండి.
అమ్మవారండి Vasanthotsavam అని పిలువబడుతూ జరిగే ఈ ఉత్సవంలో వసంత మండపంలోనండి అమ్మవారు వేంచేసి ఉంటారండి. అక్కడ అమ్మకి సామవేదం, అసలు వేదాలన్నీ చాలా ఇష్టమంటండి. వేద పండితులంతా అమ్మవారికి వేద పారాయణ, సంగీతం అన్నీ అమ్మకి ఇష్టమైన ఉపచారాలన్నీ అక్కడ వసంత మండపంలో అమ్మవారిని అందంగా అలంకరించిన మండపంలో కూర్చోబెట్టి వినిపిస్తారంటండి. దాంతోపాటుగా అమ్మవారికి సంవత్సరం పాటు గుడిలో జరిగిన జమా ఖర్చుల వివరాలన్నీ కూడా తెలియచేస్తారంటండి వేద పండితులు. అవన్నీ అండి చూసి తీరాల్సిందే, కానీ చెప్పడానికి అసలు మాటలు సరిపోవేమో అన్నంత అందంగా అండి ఆ వసంత మండపం అలంకారం అయితే అండి. నేనైతే pournami రోజు పుట్టినరోజు అమ్మ దగ్గర గడుపుతాను కోసం అనుకుంటూ మన ఇంట్లో అమ్మవారిని విడిచిపెట్టేసి మళ్ళీ పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి వెళ్ళిపోయాను. కానీ అక్కడ వైభవం చూస్తుంటే ఏరా అమ్మ నా పుట్టినరోజు నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావేంట్రా అనుకుంటూ ఆనందంగా గుడిలో తిరిగేస్తూ ఆ రోడ్ల మీద నడిచేస్తూ ఈ సంవత్సరం మాత్రం నాకు ప్రత్యేకంగానే నా పుట్టినరోజు జరిగిందని తెలియచేస్తున్నానండి. సరదాగానో అనుకోవాలో తెలీదు, నిజంగా అమ్మ నాకు కల్పించిన అదృష్టం అనుకోవాలో తెలియదు కానండి, అమ్మని చూడటానికైతే కళ్ళు సరిపోలేదండి. అమ్మవారు ఊరేగుతూ ఉంటే అండి pournami రోజు పురివేదుల్లోకి గుడిలోంచి బయటికి తీసుకెళ్తున్నారు. నాకేం అర్థం కాలేదు. అప్పటి వరకు నేను అమ్మ దగ్గర అలా కూర్చుని ఉండిపోయాను. బయటకు వచ్చేసరికి అమ్మని తీసుకెళ్తున్నారు. ఆ హారతులు తీసేసి గుడి బయట గుమ్మం దగ్గర బయట వేసేసారు. నేను ఇంకేం చూసుకోవట్లేదు, అమ్మ అందం చూస్తున్నానండి. వెనుక నుంచి చూస్తున్నాను. అమ్మ మడికట్టండి వాళ్ళు అలంకరించింది చూస్తూ ఉంటే అసలు అంత అందంగా ఎలా కట్టారో. మన మడికట్టుకినండి కర్ణాటక వాళ్ళు కట్టే కట్టుకి చాలా తేడా ఉంటుంది కదా. మనం
ప మన ప పరమాచార్య స్వామివారు వచ్చినప్పుడు చూసాం కదా, చాలామంది ఆడవాళ్ళు అలా. నేను కూడా అక్కడ kanchi పీఠానికి అప్పుడప్పుడు వెళ్తాను కదా, అక్కడ కూడా చూస్తూ ఉంటాను. ఆ సేమ్ అమ్మని అలాగే అలంకరించారు. నేను వీడియోలు తీస్తాను, మరి అందులో అంత అందంగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానండి. అమ్మ ఆ మడికట్టు కుచ్చిళ్ళండి వెనక్కి ఒక పక్కకు వస్తాయండి. ఆ కుచ్చిళ్ళు కదులుతా బంగారం జడండి, పూల జడ మీద బంగారం జడ అలంకరించి అమ్మని ఊరేగి తీసుకెళ్తా ఉంటే అండి బంగారు రథం మీద అమ్మ జడ, ఆ బంగారం జడ అటు ఇటు ఊగుతూ కుచ్చిళ్ళు కదులుతూ అమ్మే నడిచి వెళ్ళిపోతుందా అన్నంత అందం. ఆ ముందు ఆదిశంకరాచార్యుల వారి రథం వెళ్తుందండి, ఆయన్ని తీసుకెళ్తా ఆ తల్లి కొడుకు వెనకాల తల్లి వెళ్ళిపోతా ఉన్న ఆ దృశ్యాన్నండి చూడటానికి కళ్ళు సరిపోవండి. ఎప్పుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా అమ్మ అదృష్టాన్ని కల్పించు అని వేడుకోవడంలో తప్పు లేదేమో అని నాకైతే అనిపించేసిందండి. కళ్ళు మూసుకుని నేను ఆ రోజు చూసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఆ కళ్ళ ముందుకు ఆ సంఘటనలన్నీ గుర్తు తెచ్చుకుంటా ఉంటే ఇప్పుడు కూడా నన్ను నేను మర్చిపోయి మాట్లాడుతున్నానేమో అన్నట్టు కొంచెం ఎమోషన్ అయ్యాను. అయినప్పటికీ సరదాగా kanchi kamakshiamma అమ్మతో గడిపిన రెండు రోజులు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకపోతే అండి ఈ విషయం కూడా చెప్పడం మర్చిపోయానని మళ్ళీ తెలియచేస్తున్నానండి. నేను గుడికి వెళ్ళాలంటే నేను ఒక్కదాన్నే ఉండాలి. సోమవారం శివాలయం దర్శనం చేసుకుంటే మంచిది అంటే సాయంత్రం వెళ్తాను, ఎందుకంటే తక్కువ మంది ఉంటారు కదా, అందుకని ప్రశాంతంగా స్వామిని దర్శనం చేసుకుని రావచ్చని ఈవినింగ్ టైంలో వెళ్తాను. గుడికి వెళ్ళాలంటే, తిరుపతి వెళ్ళాలంటే అంతమంది మందిలో మధ్యలో నేను నిలబడలేను, కష్టము. ఇంట్లో కూర్చుని ప్రశాంతంగా దేవుణ్ణి పిలిస్తే మన దగ్గరికి వచ్చేస్తాడు అని ఆలోచించుకుంటూ గుడికి జనం ఉన్నప్పుడు వెళ్ళకూడదు అని ఒక పెద్ద నియమం కింద తయారైపోయిందండి నా మనసు. అలాంటిది నేను అనుకోకుండా kanchiలో పీఠాధిపతులు ఉన్నారని తెలిసి ఫోన్ చేస్తే రామ్మ అన్నారని వెళ్ళిపోయానండి. ఎనిమిదిన్నరకి వచ్చేయండి అన్నారు అక్కడ తెలిసిన వారు. సరే అని నేను వెళ్ళిపోయాను. తీరా చూసి బయటకు వచ్చేసరికండి స్వామీజీని పలకరించుకుని నా దండం పెట్టుకుని నేను బయటకు వచ్చి కాసేపు లోపల అటు ఇటు తిరిగేసి బయటకు వచ్చేసరికి మతిపోయిందండి. అసలు కారు రావడానికి ఎటువైపు లేదు, నాలుగు వైపులా మూసేశారండి. ఎటు వెళ్ళాలో తెలియదు. నేను ఏంటో కారులో కూర్చుంటాను, వాళ్ళు ఎక్కడ డెస్టినేషనో చెప్తే దింపేస్తారు తప్పితే రోడ్లు చూడను, వీధులు చూడను, ప్రతిరోజు వెళ్ళినా కూడా అడ్రస్లు తెలియదు. నా ఇంటి దగ్గర నుంచి నా హాస్పిటల్ తప్పితే అమలాపురంలో ఏ వీధులకా, అలాంటిది kanchiలో ఎటు వెళ్ళాలో తెలియదు. డ్రైవర్స్కి ఫోన్ చేస్తే మా వాళ్ళు, మా పిల్లలేమో అమ్మ ఎక్కడున్నారు, మమ్మల్ని రానియట్లేదు, లోపల వైపు రానియట్లేదు. సరే ఎటు వస్తే అటు వచ్చేస్తాను, ఎక్కడ వస్తే అక్కడికి వస్తాను, ఎక్కడున్నానో చెప్తాను. ఇక్కడైతే అన్ని వైపులా మూసేశారంటే కార్కి వెళ్ళడానికి దారి లేదు, మేము నడుచుకుంటే తీరా చూసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కరెక్ట్గా స్వామి ఎదురవుతున్నారండి. అంత జనంలో నాకు ఆ బ్రహ్మోత్సవాలంటే తిరుపతిలో చూసి ఎందుకు ఇలా వెళ్ళిపోతారో అనుకున్నాను, కానీ నాకు అర్థమైందండి. ఆ స్వామి ఆ రథం మీద వస్తూ ఉంటే ఆ అందం అండి. పై నేనేం పట్టించుకోకుండా వీడియో తీద్దాం అనుకున్న దానికి కాస్త కెమెరా ఎటుందో కూడా మర్చిపోయి వదిలేశానండి. ఇంకా ఆయన్ని చూస్తూ ఉండిపోయాను. అందుకేనేమో జనం ఇంత బ్రహ్మోత్సవాలంటే ఇంతలా పరుగులు పెట్టుకుంటూ వెళ్తారు అని అర్థమైంది. అది కూడా నేను తీసిన వీడియో క్లిప్లు వీలైతే ఈ వీడియోలో యాడ్ చేయడానికి ట్రై చేస్తానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma vlogs.